Hi, welcome to T S News. అసలే త్రిబుల్ ఆర్ అనుకుంటే దానికి మరొక ఆర్ జతకలిసినటువంటి వేళ కేకేఆర్ సునాయాసమైనటువంటి విజయం, ఏకంగా హండ్రెడ్ అండ్ సిక్స్ రన్స్ తేడాతోటి ఢిల్లీ క్యాపిటల్స్ మీద విజయాన్ని నమోదు చేసుకుంది. టాస్ గెలిచి ముందు బ్యాటింగ్ చేసినటువంటి K K R man of the match Sunil Narine విధ్వంసకరమైనటువంటి batting ముందు ప్రత్యర్థి బౌలర్లు పూర్తిగా తేలిపోవడంతో two hundred and seventy two runs నమోదు చేయగలిగింది. ఇదే సీజన్లో ముంబై ఇండియన్స్కి విరుద్ధంగా Sunrisers Hyderabad two hundred and seventy seven runs సాధించిన తర్వాత ప్రస్తుతం ఈ score second highest by a team in I P L హిస్టరీగా నిలబడింది. థర్టీ నైన్ బాల్స్లో eighty five runs, seven fours and seven sixers. Sunil Narine even బౌలింగ్లో కూడా రాణించాడు, ఒక వికెట్ని సాధించాడు. అందుకనే మ్యాన్ ఆఫ్ the match. ప్రారంభంలోనే ఫిల్ సాల్ట్ వికెట్ని కోల్పోయినా కూడా ఏమాత్రము బెదరకుండా అద్భుతమైనటువంటి బ్యాటింగ్. నేను చెప్పినటువంటి నాలుగో ఆర్ రఘువంశీ చక్కటి సహకారం, అర్ధ సెంచరీ సాధించాడు. దాంతో hundred plus partnership for the second wicket. అక్కడి నుంచి ఎక్కడా వెనుదిరిగి చూడాల్సినటువంటి పరిస్థితి లేకపోయింది కేకేఆర్కి. అటు ప్రత్యర్థి బౌలర్లు కొద్దిగా వికెట్లు తీసుకునేటువంటి ప్రయత్నం చేసినా కూడా ధారాళంగా పరుగులు ఇవ్వడంతో పర్టికులర్గా సీనియర్ ప్రో అటు ఇషాంత్ శర్మ త్రీ ఓవర్స్లోనే forty three runs in that bargain two wickets తీసినా కూడా ఆ పరుగుల నియంత్రణలో విఫలం చెందడంతో ప్రత్యర్థి భారీ స్కోర్లు నమోదు చేస్తూ ఉన్నారు. అదే డీసీకి ఇబ్బంది పెడుతున్నటువంటిది. ఖచ్చితంగానే బౌలర్లు ఎకానమీ తోటి బౌలింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది కొరవట్టంతో పరిస్థితి ఈ రకంగా ఉంటుంది. మరొక వైపు అటు టూ సెవెంటీ త్రీ టార్గెట్ని చేస్ చేయాలి అంటే డీసీ బ్యాటింగ్ లైనప్ అంతకు మించినటువంటి విధ్వంసాన్ని చేయాలి. కానీ లాస్ట్ మ్యాచ్లో హాఫ్ సెంచరీ చేసిన డేవిడ్ వార్నర్ మొదట్లోనే అవుట్ అయిపోవటం, దాంతో మిగిలినటువంటి బ్యాటర్ల మీద ఒత్తిడి అనేటువంటిది ఉంది. మిడిల్ ఆర్డర్లో ఆఫ్ కోర్స్ కెప్టెన్ రిషబ్ పంత్ కొద్దిగా ప్రతిఘటించి బ్యాక్ టు బ్యాక్ హాఫ్ సెంచరీలు సాధించినా కూడా అప్పటికే చేయాల్సినటువంటి పరుగులు చాలా ఎక్కువగా ఉండటం, రిక్వైర్డ్ రేట్ పెరుగుతున్న కొద్దీ బ్యాట్స్మెన్ మీద ఒత్తిడి అనేటువంటిది పెరిగిపోతూ ఉంటుంది. సో ఎన్నో ఆశలతో ఉన్నటువంటి పృథ్వీ షా మొదట్లోనే అవుట్ అయ్యాడు. లాస్ట్ మ్యాచ్ పర్వాలేదనిపించాడు, ఫార్టీ ఫైవ్ రన్స్, బట్ ఈ మ్యాచ్ మళ్ళా అవుట్ అయిపోయాడు. డేవిడ్ వార్నర్ ఎయిటీన్ రన్స్కే అవుట్ అయ్యాడు. ఈవెన్ మిచెల్ మార్ష్ తొందరగానే అవుట్ అయిపోవటం. సో ఈ రకంగా డీసీలో బ్యాటర్లు అందరూ వెంట వెంటనే అవుట్ అయిపోతూ ఉండటంతో ప్రత్యర్థి నిర్ణయించినటువంటి ఆ భారీ టార్గెట్ని చేస్ చేయటంలో విఫలం చెందింది. మరొకవైపు అటు కేకేఆర్కి గుడ్ న్యూస్ ఏంటి అంటే ఎంతో భారీ ధరని వెచ్చించి కొనుక్కున్నటువంటి the costliest player in I P L history Mitchell Starc మొదటి రెండు మ్యాచ్ల్లోనూ తేలిపోయాడు. ఏకంగా హండ్రెడ్ రన్స్ని సమర్పించుకున్నాడు తన ఎయిట్ ఓవర్స్ కోటాలో. కానీ ఈ రోజున కీలకమైనటువంటి వికెట్లని పర్టికులర్గా తన సొంత జట్టు ఆటగాళ్ళైనటువంటి డేవిడ్ వార్నర్, అలాగనే ఆ తర్వాత మిచెల్ మార్ష్ వికెట్లని తీసుకొని రెండు వికెట్లతోటి మెరిశాడు. దానివల్ల ఖచ్చితంగానే కేకేఆర్ ఫ్యూచర్ మ్యాచెస్లో మరింత కట్టుదిట్టంగా బౌలింగ్ చేస్తుంది, వాళ్ళ స్ట్రైక్ బౌలర్ రిథమ్ను అందుకున్నాడు అనేటువంటి ఆనందంలో ఉండుంటుంది. మొత్తానికి కేకేఆర్ ఈ విజయంతో పాయింట్ల పట్టికలో తన స్థానాన్ని మెరుగుపరుచుకోగలిగింది. మరొకవైపు డీసీ తనకి సెకండ్ హోమ్ గ్రౌండ్గా ఉన్నటువంటి వైజాగ్లో ఒక విజయం ఒక పరాజయంతో పాయింట్ల పట్టికలో కేవలం రెండే రెండు పాయింట్లని కలిగి ఉంది కాబట్టి ఫ్యూచర్ మ్యాచెస్ ఖచ్చితంగానే డీసీకి కొద్దిగా ఇబ్బందే, పుంజుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరొకవైపు కేకేఆర్ కూడా అటు సునీల్ నరైన్ కావచ్చు, లేకపోతే మిచెల్ స్టార్క్ ఫామ్, ఇవన్నీ ఒక పాజిటివ్ నోట్ కింద మరింత విజృంభించేటువంటి అవకాశం ఉంది. Thank you. Thanks for watching.